హాయ్ అండి, క్రేజీ అభి ఛానల్లో ఈరోజు వచ్చేసి నార్మల్ రైస్తో రొయ్యల బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ప్రాన్స్ బిర్యానీ. ఇక్కడ నేను అర కేజీ రొయ్యలు తీసుకున్నానండి. శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు ఇవి ఒక బాండీలో వేసుకొని ఇవి ఇందులో నుంచి నీచు వాసన పోయేదాకా ఉడికించుకోవాలండి. పసుపు ఉప్పు వేసి ఉడికించుకుందాం. స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు రొయ్యలు వేసుకున్నానండి. ఇప్పుడు ఉడికించుకోవడానికి ఇందులోకి సాల్ట్ వేసుకున్నాం, అలాగే పసుపు. ఇందులో నుంచి వాటర్ అంతా వచ్చి ఇంకిపోయిన దాకా ఉడికించుకుందాం కలుపుకొని. ఇదిగోండి, రొయ్యల్లో నుంచి వాటర్ ఇలా రిలీజ్ అవుతుంది కదా, ఇవి మొత్తం ఈ వాటర్ అంతా మళ్ళీ ఇంకిపోయిన దాకా ఉడికించుకుంటే మనకి నీచు వాసన అనేది ఉండదు. ఇదిగోండి, వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు ఇది పక్కకు తీసుకొని ఇప్పుడు బిర్యానీకి తాలింపు వేసుకుందాం. ఇప్పుడు బిర్యానీ కోసమని ఇప్పుడు ఈ డబరా పెట్టుకున్నానండి. ఇందులోకి వచ్చేసి ఒక స్పూను నెయ్యి వేసుకుందాం, అలాగే ఆయిల్. ఇప్పుడు ఆయిల్ వేడెక్కనిద్దాం. ఆయిల్ వేడయ్యిందండి. ఇప్పుడు హోల్ గరం మసాలా మొత్తం అన్నీ వేసుకుందాం. ఇవి ఇలాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అయిన దాకా కలుపుకుందాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, టేస్టీగా కూడా ఉంటుంది. ఇవ్వండి, ఇలా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి పుదీనా, కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకుందాం.
ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు ముందుగా ఉడికి ఉడికించి పెట్టుకున్న రొయ్యలు వేసేద్దాం. ఇవి కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇంకా టేస్ట్ బాగుంటుంది బిర్యానీకి. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మసాలాలు యాడ్ చేసుకుందాం. ఉప్పు, రొయ్యలు ఉడికించుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. అలాగే కారం, ధనియాల పొడి, అలాగే బిర్యానీ మసాలా, ఇవన్నీ కలుపుకుందాం. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. మసాలాలన్నీ రొయ్యలకు బాగా పట్టేలాగా. ఇవి ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి పెరుగు వేసుకుంటున్నాను. ఇక్కడ పావు కప్పు దాకా పెరుగు తీసుకుంటున్నాను. ఇది బాగా కలుపుకుందాం. ఇలా ఉడుకుతుంది కదండి. ఇప్పుడే ఉప్పు కారాలు అన్నీ టేస్ట్ చేసి చూసుకుని నాకు అన్నీ సరిపోయేవి. ఇప్పుడు ఇది ఫ్రై అవుతుంది కదా, నేను రైస్ వేసుకుంటున్నాను. ముందుగా కడిగి పెట్టుకుని నానబెట్టుకుని ఉంచుకున్నాను. ఇక్కడ నేను రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి రైస్ వేసుకున్నాను కదండి. ఇప్పుడు కలుపుకున్నాను. నేను నార్మల్ రైసే తీసుకున్నాను. ఎప్పుడు మనం అన్నం వండుకునే రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు. బాగా కలిసేలాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ నేను రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను కదండి, నాలుగు గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాం.
ఇప్పుడు మూత పెట్టుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, వాటర్ అంతా ఇలా ఇంకింది కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకుంటే మళ్ళీ దమ్ చేసుకోవడానికి ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ దగ్గర పడిన దాకా ఉంచుకుంటాను. ఇదిగోనండి, మనకి ప్రాన్స్ బిర్యానీ, రొయ్యల బిర్యానీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి. సింపుల్గా చేసుకోవచ్చు, చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.